సర్వోన్నతుడు సహకారి అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. కూడి ఉన్న అందరికీ కూడా వందనాలు. ఈరోజు మనల్ని ప్రేమించి మన దేవుడు ఆయనతో పాటు మనకు కూడా జీవమిచ్చి మనల్ని ఆయనతో సమానంగా నిలబెట్టుకున్న ఆ సర్వోన్నతుడి నామమును స్తుతిస్తూ ఆయన ఇచ్చు వాక్యపు వాగ్దానంలోనికి మనం వెళ్దామండి. దేవుడు ఈరోజు మనకిచ్చు వాగ్దానము యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనములో దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనముతో దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆ వాగ్దానము, యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు అని దేవుడు తన వాగ్దానము ద్వారా ఈరోజు మనతో మాట్లాడుతున్నాడండి. ఎలా ఉంటారంట దేవుని బిడ్డలనంటే, దేవుని కొరకు ఎదురు చూసేవాళ్ళు ఎలా ఉంటారంట? నిరీక్షించువారు దేవుని కొరకు కనిపెట్టుకుంటూ దేవుడు చెప్పిన పని చేస్తూ ఆయనలో కొనసాగుతూ ఆయన యందు దేవుణ్ణి మాత్రమే ఘనపరుస్తూ ఆయన యందు ఆనందించుచు పరిగెడుచున్న వారు ఎలా ఉంటారంట? ఆయన ఇచ్చు వాగ్దానములో దేవుడు సెలవిస్తున్న మాట, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు. ఎదురు చూచువారు అంటే అర్థం ఏంటండి? రాకడలో ఆయన వచ్చేటప్పుడు ఎప్పుడొస్తాడా అని ఎదురు చూడడం కాదండి. ఆ ఎదురు చూపుకు మనం చేయాల్సిన పని వాక్యము ద్వారా సమస్త మందును మన జీవితంలో ఆ దేవుణ్ణి మహిమపరచడానికి, ఆయన్ని ఎదుర్కోవడానికి ఆయన ఇచ్చిన వాగ్దానము వాక్యము ద్వారా మనము విశ్వాసములో ఎదుగుతూ ఆయన కొరకు కనిపెట్టి ఆయనకి ఇష్టమైన రీతిగా జీవించడమే ఆ రాకడ కొరకు ఎదురు చూడడం. కానీ ఇక్కడ దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఆయన చెప్తున్న మాట, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు. ఇక్కడ యెహోవా కొరకు ఎదురు చూసేవాళ్ళు ఎవరండి? ఆయన విశ్వాసముతో మనం దేవునిలో నిలబడి ఏ కార్యము చేసినా మన జీవితాలు ఎట్లా ఉంటుందంటే, ఈరోజు నాకు ఏదైనా ఒక కష్టం వస్తే, నాకు ఒక శ్రమ వస్తే, నేను తట్టుకోలేని ఇబ్బంది నాతో నా జీవితంలో ఉంటే, ఆ స్థితిలో నేను దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేసి, మనిషి స్వభావం సాధారణంగా ఏం ఆలోచిస్తాం? అడగగానే మనకు ఆన్సర్ వచ్చేయాలి, అడగగానే ఆశీర్వాదం చూసేయాలి, మనం మొరపెట్టగానే ఆ దీవెన అందుకొని దేవుణ్ణి ఘనపరచాలి. ఇది మనిషి స్వభావం. కానీ దేవుడు సెలవిస్తున్న మాట వాక్యము ద్వారా ఏమై ఉంది? ఎదురు చూడాలంట. అంటే ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనములో ఆయన సెలవిచ్చే మాట, ఆయన ప్రతిదానికి భూమి మీద ఒక సమయము కలదు అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే ఆ సమయాన్ని ఏర్పరిచింది ఎవరండి? దేవాది దేవుడు. ఆ సమయానికి కార్యములు చేసేది ఎవరండి? ఆ పరలోక తండ్రి. ఎవరి ద్వారా మనం ఆశీర్వాదములు అందుకోబోతున్నామండి? ఆ పరలోక తండ్రి ద్వారానే. కాబట్టి మనం చేయాల్సింది ఏంటిది? ఎదురు చూడడం చేయాలి. అంటే ప్రభువా, నేను నా పరిస్థితులలో నీకు మొరపెడుతున్నాను తండ్రి, నా విజ్ఞాపనంతా నీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా, నా ఇరుకు, ఇబ్బంది, శ్రమ, శోధన సమస్తమును ఎరిగిన వాడవు ప్రభా, నువ్వు సజీవమైన వాడవు, అన్నీ చూస్తున్న వాడవు. కనుక నీకు నేను సమర్పించుకుంటున్నప్పుడు నేను ఎదురు చూస్తున్నాను, నిరీక్షిస్తున్నాను యేసయ్య. నిరీక్షణ చేయడమే ఎదురు చూడడం, నిరీక్షించడం.
కాబట్టి దేవుని దగ్గర నిరీక్షించేటప్పుడు దేవుడు నీకేం తెచ్చివ్వాలి? అదే మాట జీవగ్రంథంలో ఉంది కదా, మీ శ్రమ మీకు ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష సహనమును నీకు తెచ్చి పెట్టినప్పుడు నువ్వు దేవుడిచ్చే కార్యము కొరకు సిద్ధపాటు కలిగి ఆయన ఆశీర్వాదమును నువ్వు అందుకోగలవని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. దేవుడు సెలవిస్తున్నాడు. ఇప్పుడు కూడా ఆయన మాట్లాడుతున్న మాటలో ఏం సెలవిస్తున్నాడు? యెహోవా కొరకు ఎదురు చూచువారు. అంటే నువ్వు ఎవరికైతే విజ్ఞాపన చేస్తున్నావో, ఎవరికైతే నీ బాధ బరువు దించుకొని ఆశీర్వాదం చూడాలనుకుంటున్నావో ఆ పరలోక తండ్రికి సమస్తమును నువ్వు విన్నవించుకున్నప్పుడు ఆయన నీకిచ్చే ఆశీర్వాదము లేక ఇచ్చే దీవెనను అందుకునేంత వరకు ఏం చేయాలి? దేవాది దేవుని దగ్గర ఎదురు చూడాలి అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ ఎదురు చూసినప్పుడు వాళ్ళు ఎలా ఉంటారంట? యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు. అంటే నీ ప్రార్థన నీకు బలం ఇవ్వాలి, నీ నిరీక్షణ నీకు బలం ఇవ్వాలి, నీ యొక్క విశ్వాసము నీకు బలం ఇవ్వాలి. అంటే దినదినము నూతన వాత్సల్యము పుట్టుచున్నది ప్రభా నా ఎడల అని దావీదు అంటాడు కదండి. ఈ దేనిని బట్టి అన్నాడైనా? ఆయనకు సమస్యలు లేవా? కష్టాలు లేవా? ఎన్నెన్నో శ్రమలు ఎదుర్కొన్నాడు కదా. మరి ఆ సమయంలో అటువంటి స్థితిలో కూడా దావీదు దేవుని దగ్గర దినదినము నా ఎడల నూతన వాత్సల్యమును పుట్టుచున్నది దేవా అని ఆయన అడిగి ధ్యానించినప్పుడు మనమెందుకు దాన్ని స్వతంత్రించుకోకూడదు? ఆ వాక్య ప్రకారం మనమెందుకు ఆ ఆశీర్వాదమును అందుకోకూడదు? అందుకే ఆయన అంటున్నాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందాలి. అంటే ప్రభా, నేనున్న ఈ శ్రమ కష్టములో ప్రభా నేను తండ్రి సొమ్మసిల్లిపోకూడదు. నా యేసయ్య, నా తండ్రి నాకు బలం కావాలి ప్రభా, నువ్వు చేసేంత వరకు కూడా నమ్మకముగా నీ ఎదుట ఉండి నేను ప్రార్థించి అయ్యా కనిపెట్టి ప్రభా నేను ఆ ఆశీర్వాదమును అందుకునేంత వరకు కూడా నాకు నూతన బలమును దయచేయండి అని దేవుని దగ్గర అడిగినప్పుడు ఆయన సెలవిస్తున్న మాట మరొకటి, అటువంటి వారు అంటే ఎవరైతే నూతన బలమును పొందుకొని ఎదురు చూస్తారో వాళ్ళు ఏమై ఉన్నారు? పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. అంటే నీ నిరీక్షణ నిన్ను పైకి ఎగిరింపచేసేదండి. నీ నిరీక్షణ దేవునిలో నీకు బలము పుట్టించేదై ఉంది. నీ యొక్క నిరీక్షణ నువ్వు బలం పొందుకుని దేవుణ్ణి మహిమపరిచేదై ఉండగా అటువంటి వారు అల్లయ్యక్క పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. సో ముందున్న పరలోకపు తండ్రిని గురిగా కలిగి నువ్వు ఎన్ని శోధనలు శ్రమలు ఉన్నా కూడా నా తండ్రికి అసాధ్యమైనది సమస్తము చేయగలడు అన్న విశ్వాసముతో నువ్వు ముందుకెళితే దేవాది దేవుడు నిన్ను ఆశీర్వదించి ఆయన ఈ వాక్యమును నీ జీవితంలో నెరవేర్చి మహిమ పొందాలని ఇష్టపడుతున్నాడు. ఇటు కృప వాక్యము విన్న మనకందరికీ కూడా దేవుడు అనుగ్రహించి ముందుకు నడిపించును గాక. Amen, amen, amen. హల్లెలూయా.